అలాగే ఈరోజు ఇంతమంది వచ్చారు. ఈసారి ఎలక్షన్లో ఇలాగే అందరూ ఓటేయటానికి రండి అబ్బా, ఓటేయటానికి కూడా రండి, ఓటు వేయాలబ్బా. మీరు ఎవరికైనా వేసుకోండి, పలానోడికి ఏమని నేను చెప్పను. ఓటేయటానికి రండి, ఓటేయాలా, మంచి వాళ్ళని ఎన్నుకోవాలా. పలానా వాళ్ళకి ఏమని నేను చెప్పను, ఎందుకంటే నా సినిమాలు అందరూ చూడాలి కదా, వద్దు. కాకపోతే ఎవడు అధికారంలో ఉన్నా తప్పు జరిగితే మాత్రం మాట్లాడతా, ఎందుకంటే నేను జనం తరఫున మాట్లాడతా. రేపు 13వ తారీఖు నాడు ఖచ్చితంగా అందరూ ఓటేయండిరా, మీకు దండం పెడతారా. ఈ అమ్మ ఒక్క నిమిషం, ఒక గంట స్పెండ్ చేయడానికి సస్తారేమే, నాకు అర్థం కాదు. అది మీ హక్కు, మీ పిల్లల కోసం, వీళ్ళందరి కోసం మనం ఓటేసేది. ఓటేయటానికి రండి. నేను ఒక్కన బాబుతే ఏమొద్దు అనుకుంటారు. బిర్యానీ పాయింట్కి వచ్చి ఓపెనింగ్కి వచ్చి ఇదేందంటారా? ఇది ఎంత ముఖ్యమో అది కూడా అంతే ముఖ్యం, అర్థం చేసుకోండి. ఈ తరం పిల్లల కోసం మనందరం ఇక్కడ ఇప్పుడు ఉందే. అట్లానే ఈ వ్యాపారం Chickpet Donna biryani super duper hit అవ్వాలి, బాహుబలి అంత హిట్ అవ్వాలి ఈ ఊళ్ళో. మీడియా నాకొద్దు, పాలిటిక్స్ నాకొద్దు, నేను మాట్లాడతా, నా ఛానల్ ఉంది, నేను మాట్లాడతాగా. నేను ఏ ఊరిని పొగడిని ఎవరిని తిట్టినా, తప్పు చేసినోడు ఎవడైనా సరే నాకు అనవసరం. ఎందుకంటే రేపటి తరం బిడ్డల ఆస్తుల్ని ఈ తరం నాయకులు దోచుకుంటున్నారు, అది తప్పు, పాపం తగులుద్ది. అమ్మ తోడు కర్మ తిరిగి మళ్ళీ వస్తుంది. మనం ఎంతమంది పొట్టలు కొడితే తినటానికి కూడా ఉండదు మనకి, ఎందుకంటే ఏ రోగాలు వస్తాయి. అది నేను అనేది, తినటానికి లక్షల కోట్లు ఉంటుంది, రోగాలు కర్మ ఎవరిని వదలదయ్యా. ఇవాళ మనం జనాన్ని మోసం చేసి తింటున్నాము, అబ్బా భలే మాయ చేసాం అనుకుంటున్నారేమో. పెద్ద ఆయన అందరి దోలా తీర్చేస్తాడు ఎక్కడ పాయింట్లో, ఆయన పాయింట్లు ఆయనకు ఉంటాయి. ఆ పాయింట్కి వచ్చిన తర్వాత ఎత్తపోతాడు, అంతకన్నా ఏముండదు. కాబట్టి అందరూ బాగుండాలి, మనందరం బాగుండాలి, సమాజం బాగుండాలా, ఆంధ్రప్రదేశ్ బాగుండాలా, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలా. ఎక్కడెక్కడి నుంచో పెద్ద ఆయన దగ్గరికి వస్తారు కదా, ఓటేయటానికి కూడా రండి అయ్యా, మీ అందరికీ దండం పెట్టి చెబుతున్నాను, ఓటేయటానికి రండి. మీరు ఎవరికైనా వేసుకోండి, నాకు అనవసరం. మంచి నాయకుల్ని ఎన్నుకోండి. ఎవడు అధికారంలోకి వచ్చినా నేనైతే మాట్లాడతా, మొహమాటం ఏం లేదు, మనతనం ఏం లేదు, జనం తర్వాత ఎవడైనా మనకే. మంచి వాళ్ళని ఎన్నుకోండి దయచేసి. ఎవడు తెలుసు పబ్లిక్, ఎవడు మాట్లాడేవాడు లేడు ఇవాళ, ఎవడు మాట్లాడే పరిస్థితి లేదు. అందరికీ భయపడుతున్నారు, ఏ పార్టీ ఉన్నా భయపడుతున్నారు. ఎవడు వీళ్ళు, ఎవడయ్యా జనాన్ని భయపెట్టడానికే? పోలీసు వాళ్ళు భయపెడతారా? తప్పు చేయకుండా ఎందుకు భయపెడతాడు? మీకు ఎవరికి తెలియదేమో, పోలీసు వాడి మీద కూడా కేసు పెట్టచ్చు. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టకపోతే వాడు ఎస్ఐ అయినా కానిస్టేబుల్ ఎవడైనా సరే తప్పు చేస్తే మాత్రం పోయి కేసు పెట్టచ్చు. భయపడబాకండి, ఎవడికి భయపడాల్సి. ఈ రోజుల్లో భయపడటం ఏందయ్యా మనం?
మనం కట్టే పన్నులతోటి జీతాలు తీసుకుంటా, మనం కట్టే పన్నులతోటి రాజకీయ పదవులు పొందుతా, ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటా, మనల్ని ఎవడు భయపెట్టేది? 175 కాదు 275 తెచ్చుకోబ్బా, నాకేంది నాకేంది? కావాల్సింది జనానికి మంచి పరిపాలన అందిండి ఎవడైనా. లేకపోతే మాట్లాడతా ఏం చేస్తారు? బాగైతే నా స్థలాలు ఏమైనా ఉంటే లాక్కుంటారు, లాక్కు. పెద్ద ఆయన ఉన్నాడుగా, ఆయన ఇంకో రూపంలో నాకు ఇస్తాడు, నేను ఎవడిది లాక్కోలేదు కదా. లాక్కుంటాం, పీక్కుంటాం, అందరికీ దోలు తీరుస్తాడు పెద్ద ఆయన. ఊరికే నా బలం ఉందని లాక్కుంటానంటే కుదరదు. సో కాబట్టి ఎన్ని వద్దు. ఏ మనోడు చిక్పేట బిర్యానీ తినండి. మనోడు ఆ రోజు 9ంటికి ఓపెన్ చేయమని చెప్పా, తినిపోయి ఒకటేయండి, లేదంటే వచ్చి ఒకటేసి వచ్చి తినండి.
మూవీ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి సార్ ఫ్యూచర్?
100% సినిమా ఉందండి. ఒక సినిమా విలన్గా చేస్తూ ఉన్నాను, 2-3 రోజుల్లో బయటకు వచ్చింది అది. దాని తర్వాత హీరోగా సినిమా చేస్తూ ఉన్నాను. నేను లయ ఇద్దరం కలిసి చేస్తున్నాం.